ఎవరంటే ఒక అమ్మ.
అవును.
అమ్మ ప్రతి అనుక్షణం కూడా కళ్ళ వెంట నీళ్లు కారుతూనే ఉంటాయి ప్రతి చిన్న విషయానికి.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ నెత్తి మీద ఎప్పుడు నీటిగా ఉంటుంది.
అవును.
మరి నాన్న అంతకంటే ఎక్కువ బాధపడతాడంట. కానీ మరి ఆ నీళ్ళన్నీ ఏమవుతాయి? కంటి కంటి వెంట ఒక చుక్కరాదు.
హ్మ్.
తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం, తన బిడ్డల అభివృద్ధి కోసం తన కష్టపడుతూ ఆ కన్యలను చెమట ద్వారా బయటికి రప్పిస్తాడు తండ్రి.
చ
అటువంటి తండ్రికి మనం శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ అప్పుడు వెంటనే మంచి పాట అనమాట అండి.
ఆ! హ్మ్.
చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు, నాన్న నాకు చొక్కా తొడగటమే తెలిసింది గాని. నాన్న మనకి చొక్కా తొడుగుతుంటే చొక్కా తొడుగుతుండని మనం అనుకుంటున్నాం, నాన్న మనసులో వేరే ఉంటుంది.
హ్మ్.
నాన్న నాకు చొక్కా తొడగటమే తెలిసింది గాని కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాన్న నన్ను ముద్దులాడి ఎగరేయుట తెలుసుగాని, నాన్న ముద్దులాడి ప్రతి ఒక్కరు కూడా ఎగరేస్తుంటారు.
అవును.
మనం ముద్దు కోసం అనుకుంటాం, నాన్న మనసులో వేరే ఉందటండి.
హ్మ్.
నాన్న నన్ను ముద్దులాడి ఎగరేయుట తెలుసుగాని తనకన్నా ఎత్తుకు నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాకే కాదు, నాన్న విలువ చాలామందికి తెలియదు. కాబట్టి ఎంత మంచి పాట రాశానండి. అప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కూడా ఈ సృష్టిలో రెండు కళ్ళుతో సమానం.
అవును.
కాబట్టి ఎవరిని తక్కువ చేయక్కర్లేదు, ఎవరిని ఎక్కువ చేయక్కర్లేదు. కాబట్టి కుటుంబానికి అమ్మా నాన్న చాలా అవసరం.
తప్పకుండా సార్. చాలా అద్భుతంగా పాడారు నాన్న గురించి, అమ్మ గురించి. వాళ్ళిద్దరు లేకపోతే మనం లేం కదండి.
చదివినోడు అమ్మ తల్లి కొడుకంట, అమ్మ తల్లి కొడుకంట, సక్కంగా చదివినోడు చంద్రుడు కొడుకంట, చంద్రుడు కొడుకంట, ఏమీ చదవనోడు ఆ ఏమీ చదవనోడు ఎద్దు ముద్దంట. ఎద్దులే చెబుతాము వినరా రైతన్న, నీతులే చెబుతాము వినరా కూలన్న. నాయనా ఏమి నాయనా, అత్తగారుల సంగతి కోడళ్ళకెరుక, కోడళ్ళ సంగతి అత్తగారులకెరుక, వాళ్ళ వేళ సంగతులు కిరసనాల డబ్బా ఎరుకో ఎరుక శుద్ధులే అంటూ మళ్ళా మన సమాజంలో ఉన్నటువంటి సమస్యలను తీసుకొని ఇతివృత్తంగా పది శుద్ధులు రాసి మరి ఈ మధ్యకాలంలో నేను విద్యాలయాల్లో కూడా నేర్పడం జరుగుతుంది.
అవును.
ఎందుకంటే అన్నిటికంటే మూలం చదువు, తెలివితేటలను ఎవరు మించింది లేదు.
సార్.
అన్నిటికంటే గొప్ప ఏంటంటే పుస్తకం కంటే గొప్పది ఏంటారా అంటే మస్తకం.
అవును సార్.
ఇలా తిరిగేసేస్తుంటాడు ఒకడు, సుఖం ఉండదు.
హ్మ్.
చెప్పేదాన్ని వినాలి.
అవును సార్.
ఎప్పుడైతే మన మస్తకంలో ఎక్కిందో వాడు తిరిగిలేని రాంబాణంలా తయారవుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లి తండ్రిని గౌరవించాలి, మనకి విద్య నేర్పిన గురువుని పూజించాలి, సమాజం పట్ల గౌరవంగా ఒక్క మాట మనం ఎవరితో కూడా అనిపించుకోకుండా ఉన్న జీవితం ధన్యం.
అవును సార్.
కాబట్టి అన్ని జన్మల కన్నా మానవ జన్మ చాలా గొప్పదని చెప్తుంటారు.
అవును సార్.
ఉదాహరణకి నారాయణ రెడ్డి గారు ఒక పాట ఒక ఒక పల్ల పాడతారు.
అవును సార్.
విషయం ఏంటి? ఈ జన్మ మన కోసం కాదు పరుల కోసం పాటు పాడాలని చెప్పాడు. దేశం మొత్తం పాటుపడక్కర్లే, పోనీ రాష్ట్రానికి ఉపయోగపడు, రాష్ట్రం కూడా అక్కర్లే, జిల్లా అది అక్కర్లే, పోనీ మన పేట అది కూడా అక్కర్లే, మన ఇంటికి ఇంటికి కూడా ఉపయోగపడ్డ కూడా ఉన్నాడంటే ఈ పాటను చూసి నేర్చుకోవాలి. మరి డి రామానాయుడు గారు కూడా ఈ పాట అక్కినేని నాగేశ్వర గారు రోజు వినేవాళ్ళు అంటే పాట. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరల్లియని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరంది అని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని. ఆ ఆ పరుల కోసం ఈ జన్మ ఉపయోగపడాలంటూ అది మాటల ద్వారా కానీ, పాటల ద్వారా కానీ, సేవ ద్వారా కానీ, నువ్వు ఇచ్చే ధన రూపేణ కానీ ఏదో రకంగా పరుల కోసం ఉపయోగపడవచ్చు. మన ఉపన్యాసాలు చెప్పే కంటే ఒక పాట ద్వారా జనాన్ని చైతన్యం చేయొచ్చు.
అవును సార్.
పాటకి రెండు వైపులా పదునుంది, మాటకి ఒక పక్కనే పదునుంది.
అవును సార్.
కాబట్టి అటువంటి పదునైన ఈ పాటని మనం జనంలోకి, జన సమస్యలు మనం తీసుకెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, మనం ఎలా నడవాలి అనేది కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, వయసుతో సమస్య లేకుండా ఇప్పుడు చిన్ననాటినే ప్రతి ఒక్కరు కూడా తాగు తాగుడు అలవాటు నేర్చేసుకుంటున్నారు. పద్నాలుగేళ్ళు పదహారు సంవత్సరాలు ఉన్నటువంటి చిన్నారులు కూడా తాగేస్తున్నారు కుర్రోళ్ళు.
హ్మ్.
అది చాలా మీ కుటుంబాలు పాడైపోతాయి, ఆరోగ్యాలు పాడైపోతాయి. దయచేసి అలాగే సెల్ ఫోను, ఈ మధ్యనే తెలంగాణ మన శ్రీకాకుళంలో తమ్ముడు పాడాడు మంచి పాట, చాలా బాగుంది ఆ సెల్ ఫోన్ పాట.
ఆ! అవును సార్. ఆ!
ఎందుకని ఆ సెల్ వల్ల ఎంత ప్రమాదం ఉంది. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను, ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను, దీన్ని వాడే తీరు మారితేను మన బ్రతుకు హరిశ్చంద్ర కాటిసేను, ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఈ సెల్ ఫోన్ వల్ల మనకి ఎక్కడో ఉన్నటువంటి విషయాన్ని క్షణాల్లో తెలియజేస్తుంది, కానీ అంతకంటే ప్రమాదం తెస్తుంది.
అవును.
ఇప్పుడు పిల్లోడికి సెల్ ఫోన్ ఇవ్వకపోతే అన్నం తింటలే.
అవును సార్.
అలాగే సెల్ ఫోన్ లేనిది కుర్రోడు లేడు. నలుగురు అమ్మాయిలు కలిసి వెళ్తున్నారంటే సెల్ ఫోన్లు, నలుగురు అబ్బాయిలు సెల్ ఫోన్, ఇంటికాడ అన్నం ఉందో లేదో తెలియదు కానీ ఒక్కొక్కటి దగ్గర అరవై డెబ్బై వేల రూపాయలు సెల్ ఫోన్లు.
అవును సార్.
కాబట్టి దయచేసి సెల్ ఫోన్ కూడా ఎక్కువగా వాడటం వల్ల నరాల వీక్నెస్, దాని నుండి వచ్చేటువంటి రేడియేషన్ నుంచి రకరకాల వ్యాధులు వస్తున్నాయి, అలాగే యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి ఇలా మెల్లగా సెల్ పెట్టుకొని బండి తోలుతాడు, ఎదురుగా వచ్చే లారీని కొట్టేస్తాడు. కాబట్టి సెల్ ఎప్పుడు అవసరం అప్పుడే వాడాలని ఈ మన ఛానల్ ద్వారా కూడా తెలియజేస్తున్నాను.
తప్పకుండా సార్. సార్ అయితే అంటే ఈ ముందు గవర్నమెంట్‌కి, ఇప్పుడు గవర్నమెంట్‌కి తేడా ఏంటి? అంటే ముందు గవర్నమెంట్‌లో ఎక్కువ మం ప్రోగ్రామ్స్ వచ్చాయి. ఇప్పుడు బాగున్నాయంటారా ప్రోగ్రామ్స్?
నాకు తెలిసి ముందు గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లో కూడా ప్రోగ్రామ్స్ లేవు, అంతకుముందు వచ్చినాయి.
హ్మ్. ఆహా!
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, అంతకుముందు ఎన్టీ రామారావు గారు, ఇలా కొంత కిరణ్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రులు వీళ్ళందరూ ఉన్నప్పుడు చాలా ప్రోగ్రాం చేసాం.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడికక్కడ శిక్షణ తరగతులు పెట్టేవాళ్ళు, వెలుగు అనేవాళ్ళు, జన్మభూమి అనేవాళ్ళు, రకరకాలుగా ఎంతోమంది కళాకారులు.
అవును సార్.
ఇప్పుడు అసలు అసలు కళాకారులు ఊసేలేదు సరికదా, మాకు రావాల్సిన పాత భాగాలు కూడా ఇంతవరకు మన కళాకారులకు ఇవ్వలేదు.
హ్మ్. అవును సార్.
రేపు ఇరవై మార్చి ఇరవై తొమ్మిది కల్లా ఇస్తానని తెలియజేశారు. వస్తే అందరూ సంతోషపడతాం.
అంటే చిన్న చిన్న ఆర్టిస్టులుంటారు కదా సార్! వాళ్ళకి ఇలాగ పెండింగ్ పెట్టడం వల్ల వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటది?
ఉండటం లేదు. ఇప్పుడు వాళ్ళకి వచ్చే డబ్బులు వడ్డీలు కూడా చాలు నాకు తెలిసి.
చాలా ఆ! అవును సార్.
ఎందుకంటే ఒక్కొక్కడికి లక్ష ముప్పై లక్ష ముప్పై రావాలి.
అవును సార్.
రెండు రూపాయలు వడ్డీలు లెక్కేసినా వాడికి నెలకి రెండు వేలు అయింది.
అవును సార్.
ఇప్పుడు ఐదేళ్ళు రావాలి, ఆరో సంవత్సరం, ఆరో ఏడో సంవత్సరం లెక్కేసుకుని ఎంత అయిందో.
హ్మ్. సార్. అవును సార్.
మొత్తం వడ్డీకి వెళ్ళిపోతుంది.
హ్మ్. సార్.
కాబట్టి ఇప్పుడున్న కళాకారులు ఎవరు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, ఎక్కడో అప్పు తెచ్చుకోవటం, ఆ ప్రోగ్రాం చేసి రా తెచ్చుకొని తినే పరిస్థితి ఉంటుంది. దాన్ని కూడా గవర్నమెంట్ వారు దృష్టిలో తీసుకొని ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక సగం డబ్బు, ఒక యాభై వేలు అనుకోండి బిల్లు, ఓ పాతిక వేలు ఆ టీంకి ఇచ్చేసి ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత పాతిక వేలు బిల్లు తర్వాత ఇస్తే వాళ్ళు కొద్దిగా ఊరటగా ఉంటుంది అనేది రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం.
హ్మ్. అవును సార్.
కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కందుల దుర్గేష్ గారు మహానుభావుడు, మన మంత్రి మన మంత్రివర్యులు, వారు కూడా మనం ఏం చెప్పినా చక్కగా వింటున్నారు.
హ్మ్.
వారే ఈ డబ్బు రావడానికి కూడా కారణం. మొన్న పదహారు జిల్లాలు పదమూడు జిల్లాలు పడింది జన్మభూమి అమౌంట్.
ఆ!
ఇప్పుడున్న పదమూడు జిల్లాలు రేపు ఇరవై తొమ్మిదిలో పడతాయని మాట ఇచ్చారు.
ఆ! సార్. అయితే సార్ మీ ద్వారాగైనా మన తెలంగాణలో కళాకారులందరికీ ఉద్యోగాలు వచ్చినట్టుగా ఇక్కడ కూడా ఏమన్నా అట్లా అవకాశాలున్నాయంటారా?
అది కూడా ప్లాన్ చేసామండి.
హ్మ్.
నేను తెలంగాణ అంటే అక్కడ మనం వాళ్ళు కలిపి అక్కడ ప్రతి కళను కూడా డెవలప్ చేసాం.
అవును.
అలాగే మన ఆంధ్రలో కూడా అక్కడ హైదరాబాద్లో ఉండే హైదరాబాద్ అంత అభివృద్ధి అవటానికి కారణం మన ఆంధ్రలో.
అవును సార్.
ఇప్పుడు ఏంటంటే అవసరం తిరుపాకి ఏదో అంటారు కాబట్టి అక్కడి నుంచి మన వాళ్ళు కానీ వచ్చేసారంటే సంక్రాంతి చూడండి ఒకసారి, సంక్రాంతి మూడు రోజులు హైదరాబాద్ ఎలా ఉంటుందంటే అస్సలు నిశ్శబ్దంగా ఉంటుందండి.
ఆ!
ఒక కారు వెళ్దు, ఒక మోటార్ సైకిల్ వెళ్దు, ఏం వెళ్దు, ఏంటంటే అంతా ఇక్కడికి వచ్చేస్తారు.
అవును.
కాబట్టి ఇది మన ప్రాంతం, ఇది మా ప్రాంతం అనే తత్వం తప్పు. తెలంగాణ వాళ్ళు ఎక్కడ వాళ్ళు వెళ్ళి తెలంగాణలో పాడొచ్చు, అక్కడ వాళ్ళు వచ్చి ఎక్కడ పాడొచ్చు. ఎక్కడ పాడినా టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించాలి, ఖచ్చితంగా రావాలనేది మనం పెడదాం.
ఇప్పుడది లేదు కదా సార్ మరక్కడ. అదే సార్.
అక్కడ ముఖ్యమంత్రి గారితో కూడా మనం విన్నపాలు తెలియజేసుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్. తప్పకుండా.
ఎందుకంటే మన హక్కు అది, కళాకారుల హక్కు.
అవును సార్.
గీత గీసి ఎక్కడే పాడమంటాకి ఎవడి వల్ల కాదు, కళాకారుడు ఎక్కడైనా పాడొచ్చు.
అవును సార్.
కాబట్టి మన హక్కును మనం కాపాడుకోవాలంటే అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఆ ముఖ్యమంత్రి వారిని మనం కూడా రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగి, ఆయన కూడా మంచి యాక్టివ్ పర్సన్, చెప్పగానే ఆయన స్పందిస్తారు.
రేవంత్ రెడ్డి గారు. హ్మ్. సార్.
వానికి మనం విన్నపాలు తెలియజేద్దాం, అయ్యా మా ఆందోళన ఏమన్నా ఇక్కడ మాకు గుర్తించట్లేదు, మమ్మల్ని పాడనివ్వట్లేదు, కాబట్టి దానికి మీరు కొంచెం సాయం చేయమంటే ఆయన సహాయం చేస్తారు.
తప్పకుండా సార్. మీ ద్వారాగే కాకుండా ఈ Navyandhra Talent hktv ద్వారా కూడా మనం కూడా అదే కోరుకుందాం సార్.
ముఖ్యంగా ముఖ్యంగా మరి నవ్యాంధ్ర టాలెంట్ మరి ఛానల్ నిజంగా నేను చాలా చూస్తున్నాను. ప్రతిదీ కూడా మరుగున పడుతున్న కళాకారులు ఎక్కడెక్కడ ఉన్నారో వెతికి వెతికి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు.
అవును సార్.
ఇది చాలా గొప్ప విషయం.
తప్పకుండా సార్.
కాబట్టి ఈ ప్రయత్నం చాలా చాలా బాగా మరి విజయవంతం అవ్వాలి. ఇంకా పేరున్న కళాకారుల్ని, మరుగున పడుతున్న కళాకారుల్ని ఇంటర్వ్యూ చేసి గుర్తింపు వచ్చేలాగా ప్రభుత్వాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మీ ఛానల్కి మరొకసారి నా కళాబంధాలు తెలియజేసుకుంటున్నాను.
తప్పకుండా సార్.
జై జానపదం, జై జై జానపదం.
సార్ అయితే మీరు మంచి కళాకారులు, అలాగే సీనియర్ కళాకారులు, మాలాంటి వాళ్ళకి ఒక ఇన్‌స్పిరేషన్ లాగా ఉన్నారు. మీకు మీరు చాలా ప్రోగ్రామ్ చేసుంటారు. చాలా అవార్డులు కూడా వచ్చుంటాయి మీకు. అందులో మీకు బాగా గుర్తింపు తెచ్చిన అంశం ఏంటి సార్?
బాగా గుర్తింపు తెచ్చింది ఏంటంటే ఒకసారి ఐక్యరాజ్య సమితి వాళ్ళు భూగర్భ జలాలపైన మరి ఒక టీం కావాలని చెప్పి వాళ్ళు స్క్రూటినీ పెట్టారు హైదరాబాద్లో.
హ్మ్. సార్.
అప్పుడు మన ఉభయ రాష్ట్రాలు కలిసే ఉన్నాయి,
హ్మ్. సార్. హ్మ్. సార్.
మన ఇరవై ఆరు జిల్లాలు
ఆ! సార్.
ఉంటే అప్పుడు ప్రతి జిల్లా నుంచి కూడా స్క్రూటినీకి వెళ్ళడం జరిగింది. అప్పుడు పాట రాసేది ఒకరు, కంజిరి వాయించేది ఒకరు, పాడేది ఒకరు, వేరే వేరే వచ్చారు. నేనేంటంటే ఒక్కడనే వెళ్ళా.
అవును సార్.
వాళ్ళు ఏం చేశారంటే ఒక టీవీలో ఆ సంస్థ ఏం చేస్తుందో చూపించారు. అది చూసి పాట రాసి పాడాలి అక్కడ.
అవును సార్. హ్మ్.
అప్పుడు అందరికంటే ముందు నేను వచ్చి కూర్చున్నాను. నేను పదమూ నేను పదమూడో ఉన్నప్పటికీ పాడి వినిపించా.
అవును సార్.
అదేం చేస్తుంది, వచ్చింది వచ్చింది ఏపీ పాము, రైతుల ముందే కష్టం వస్తే చీమల ధోరణి చిట్టడవుల్లో, కాకుల ధోరణి కారడవుల్లో, కళ్ళ ముందే ఏపీ పాము అని చెప్పి అప్పటికప్పుడు పాట రాసి పాడటం జరిగింది.
హ్మ్.
అప్పుడు అన్ని జిల్లాల్లో నన్ను ఎన్నుకోవడం చాలా గొప్ప. ఆ రోజు నిజంగా ఎంత ఆశ్చర్యం అంటే అక్కడ అందరూ వ్యతిరేకించారు నన్ను.
ఆ!
అతను ఎవడో కొత్త, మమ్మల్ని మేమంతా సన్నాసులు రకరకాలుగా అంటారు కదా.
అవును సార్.
అంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, నా అదృష్టం ఏంటంటే వాళ్ళు అడిగింది ఒకటే అడిగారు ఇంటర్వ్యూలో.
హ్మ్.
ఒక అతను వచ్చి సిగరెట్ ఇచ్చాడు, కా వద్దన్న. ఒక అతను వచ్చి అప్పుడు టీ కాఫీ కూడా తాగేవాడిని కాదు, ఏం వద్దన్న.
అవును సార్.
అలాగే భోజనం చేసి రమ్మన్నారు. నేను మామూలుగా కూరగాయలు భోజనం చేసి వచ్చాను, బిల్లులు కూడా పట్టరమ్మంటే వాటర్ బాటిల్ తప్ప బయటకు వెళ్తే మామూలు నేను తాగను.
హ్మ్.
ఇవన్నీ లక్షణాలు వాళ్ళకి నచ్చాయి.
ఓకే.
ఎందుకంటే ఒక ప్రోగ్రాం చేయాలంటే లక్ష రూపాయలైనా ఖర్చు పెట్టాలి, పది రూపాయల ప్రోగ్రాం అయినా సరే అవ్వాలి.
హ్మ్.
ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకంటే వేరే వేరే వీళ్ళు ఏంటంటే రకరకాల కళాకారులకి అన్నీ ఉంటాయి కొంతమందికి. నాకు ఎందుకు అవ్వలేదు అవ్వలేదు కాబట్టి ఇది ఒక వరమయ్యి ఇతనే కరెక్ట్ అని చెప్పి నన్ను ఎన్నుకోవటం. ఆ రోజులోనే పదివేలు అడ్వాన్స్ ఇచ్చి అప్పుడు మన ఇక్కడ దగ్గర ఉన్నటువంటి శోభాను వగేరా, చంటి మామయ్య ఎంతమందిని కొంతమంది టీములు తయారు చేసి తీసుకెళ్ళి పదమూడు వందల యాభై ప్రదర్శనలు చేసేవాడిని.
ఓకే. అయితే మీరు ఇన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు కాబట్టి మీకొచ్చిన అవార్డులు కావచ్చు, రివార్డులు కావచ్చు ఏమన్నా ఉన్నాయా?
అప్పుడు ఇది ఇది ఎలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఉగాది పురస్కారానికి ఎన్నుకున్నాను.
హ్మ్.
ముందు జిల్లా నుంచి ఇచ్చారు ఉగాది పురస్కారం, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఓకే. ఆ!
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత అబ్దుల్ కలాం ఎక్సలెంట్ అవార్డు ఢిల్లీలో ఇచ్చారు, కేంద్ర మన కేంద్రం National award.
ఓకే.
అలాగా ఎన్ని అవార్డులు ఎన్నో నేను చెప్పలేను అనుకో, అసలు అద్భుతం. ఇక విశాఖపట్నం కానీ, హైదరాబాద్ కానీ, రవీంద్ర భారతి, అనేక చోట్ల అనేక అవార్డులు. ఈ అన్నిటికంటే నాకు జానపద కళారత్న అంటే నాకు ఇష్టం.
ఓకే.
ముఖ్యంగా ప్రజా కళాకారుడు ఎల్ఆర్ కృష్ణబాబు అంటే చాలు, నేను ఆనందపడిపోతాను అనమాట. నాకు ఇవన్నీ శాశ్వతం కాదు పదవులు అనేవి.
<chuckles> హ్మ్. హ్మ్. సార్.
కాబట్టి మన కళాకారులు కూడా అలాగే ఉండాలి.
హ్మ్.
ఈ అవార్డులు రివార్డులు మనకు ముఖ్యం కాదు. మనకు కావాల్సింది ఏంటంటే ఒక నమ్మకం, మనం ఎంచుకున్న దారిని రాంబాణంలాగా తిన్నగా గురేసుకుని వెళ్ళిపోవటమే. ఇంకెవడేమన్నా ఇటు వినాలి, ఇటు వదిలేయాలి.
అవును సార్.
ఎవడు ఏదో అన్నాడని మనం బాధపడుతూ ఉన్నామంటే ఇక్కడే ఉండిపోతాం.
అవును.
కాబట్టి నీ ప్రయత్నం చేస్తూ విజయాన్ని సాధించాలంటే మన గుర్రబండికి చూడండి, గుర్రానికి కళ్ళకి ఇలా కడతారు గంతలు, సైడ్ ఏం కనపడదు, ఎదురు చూపే.
ఆ! అవును సార్.
అలా వెళ్ళిపోవాలి మనం కూడా, విజయం సాధించుతాం అన్నమాట.
తప్పకుండా సార్. తప్పకుండా సార్. మీలాంటి ఎంతో అంటే అనుభవం ఉన్న అనుభవం కలిగినటువంటి కళాకారులను కలవడం మాకు నిజంగా చాలా అదృష్టం సార్. మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీకి మీ అనుభవాలను పంచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.